కావలిపట్టణం ఆర్డీఓ కార్యాలయం ఎదుట బుధవారం రాత్రి యూటీఎఫ్ ఆధ్వర్యంలో మెరుపు ధర్నా జరిగింది. ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వం తీరు పట్ల నిరసన వ్యక్తం చేశారు. 1వ తేదీనే జీతాలు, పింఛన్లు ఇవ్వాలని, ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలని ప్రధాన డిమాండ్లను వ్యక్తం చేశారు. యూటీఎఫ్ రాష్ట్ర audit committee member B Sridevi, UTF rural ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్లు మాట్లాడారు. 2019 ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఆయన ముఖ్యమంత్రి అయ్యాక భిన్నంగా ఉన్నాయని ఉపాధ్యాయ సంఘం నాయకులు తెలిపారు. ఉద్యోగ ఉపాధ్యాయులతో స్నేహపూరిత వాతావరణం కానరావడం లేదన్నారు. ప్రతి నెల 17వ తేదీ వరకు జీతం, ఉద్యోగ పింఛను కోసం ఎదురుచూడాల్సిన పరిస్థితి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బి మాధవరావు, నాయకులు ఎస్కే ముజీబ్ అహ్మద్, తోట వెంకటేశ్వర్లు, ఎం రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
బి శ్రీదేవి, ఏపీ యూటీఎఫ్ రాష్ట్ర ఆడిట్ కమిటీ మెంబరు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ తరఫున మొత్తం ఆంధ్రప్రదేశ్లో తాలూకా సెంటర్లలో లేదా డివిజన్ కేంద్రాలలో కేవలం ఒకే ఒక్క అంశం, ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలి అనే డిమాండ్ మీద మేము ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం. 6 గంటల ధర్నా చేస్తూ ఉన్నాము. ఆర్థిక బకాయిలు అంటే నెల నెల జీతం కూడా ప్రతి నెల 1వ తేదీనే ఇవ్వండి అని అడుక్కునేటువంటి దుస్థితి ఈరోజు ఉద్యోగులకు కలిగింది. అందులో ముఖ్యంగా టీచర్లకి ఏ లోన్లు బ్యాంకుల్లో ఉన్నప్పుడు అవి ఎక్స్ట్రాగా అంటే ఆ టైం కట్టలేక వాళ్ళకి ఫైన్లు పెట్టే పరిస్థితి కూడా ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా ఎదురవుతూ ఉంది. అదేవిధంగా డిఏ బకాయిలు అనేక నెల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి డిఏ బకాయిలు ఎన్ని సంవత్సరాలు ఆయన అధికారంలోకి రాకముందు ఎటువంటి బకాయిలు లేకుండా వెంటనే చెల్లిస్తాము, ఎటువంటి ఆర్థిక పరమైన అంశాలు పెండింగ్ లేకుండా చూస్తామని హామీ ఇచ్చి ఈరోజు డిఏ బకాయిలు అన్నీ కూడా పెండింగ్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా మా జీతాల నుంచి మేము దాచుకున్నటువంటి పిఎఫ్ అమౌంట్లు కానీ, ఏపీజీఎల్ఐ అమౌంట్లు కానీ, సరెండర్ లీవ్లు కానీ ఇటువంటివన్నీ కూడా మేము దాచుకున్న డబ్బుల మీద లోన్ పెట్టినా కానీ అటువంటివి కూడా ఈరోజు సంవత్సరాల తరబడి నెలల తరబడి పెండింగ్ పెట్టి మాకు లోన్లు కూడా ఇవ్వడం లేదు. అట్లాగే ఇంకా మెడికల్ రియంబర్స్మెంట్ పెట్టుకున్నటువంటి ఉద్యోగులు వాళ్ళు అనారోగ్య పరిస్థితుల్లో ఎంతో ఖర్చు పెట్టుకొని రియంబర్స్మెంట్ పెట్టుకుంటే అటువంటివి కూడా చెల్లించడం లేదు. ఇలా ప్రతి ఆర్థిక అంశం ప్రతిదీ కూడా సంవత్సరాల నుంచి పెండింగ్ పెట్టి ఈరోజు మమ్మల్ని రోడ్లెక్కే దుస్థితిలోకి నెట్టింది ఈ ప్రభుత్వం. కాబట్టి మేము ఈరోజు ఇది మొదటి మెట్టు డివిజన్ తాలూకా కేంద్రాల్లో చేయడం. నెక్స్ట్ మళ్ళీ జిల్లా స్థాయిలో అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా పోరాటానికి మేము సిద్ధమవుతున్నాం. ప్రభుత్వం 4.5 సంవత్సరాలకు ముందు ఎన్నికల టైంలో హామీలు ఇచ్చిన విధంగా వాటిని నెరవేర్చుకునే విధంగా ఈ 4.5 కాలం చేస్తారని ఎదురు చూసాము. ఆ పరిస్థితి లేదు కాబట్టి మేము ఇప్పుడు పోరాటానికి దిగాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వాన్ని వెంటనే మా బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
మిత్రులరా, ఈ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల్ని మీద కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఉపాధ్యాయులకు కానీ ఉద్యోగులకు కానీ సకాలంలో జీతాలు చెల్లించకపోవడం, వాళ్ళు దాచుకున్నటువంటి సొమ్మును కూడా వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. మాకు రావాల్సినటువంటి పిఆర్సీ అరియర్స్ 6,246 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం బకాయి పడింది. అదేవిధంగా డిఏలు 6,020 కోట్ల రూపాయలు డిఏ బకాయిలుగా ఉంది. అదేవిధంగా మేము దాచుకున్నటువంటి మా అవసరాలకి మాకు ఉపయోగపడద్దు అనుకునేటువంటి పిఎఫ్ సొమ్ము దాన్ని మేము లోనుగా పెట్టుకుంటే 1000 కోట్ల వరకు మాకు ఈ ప్రభుత్వం బకాయి పడింది. దాన్ని ఉద్యోగులు, ఉపాధ్యాయులు అనేక కష్ట నష్టాలు ఓర్చి పిఎఫ్లో ప్రావిడెంట్ ఫండ్లో దాన్ని పొదుపు చేసుకుంటారు. అవసరాలకి దాన్ని విత్డ్రా చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క పిఎఫ్ లోన్లు అలాంటి వాటిని సకాలంలో ఇవ్వకుండా 1000 కోట్ల రూపాయలు ఈ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి ఈ బకాయి పడినటువంటి ప్రభుత్వం, ఏపీజీఎల్ఐ లోన్లు కూడా అదేవిధంగా 330 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం బకాయి పడింది. సరెండర్ లీవులు గత సంవత్సరం కంటే ముందుగానే సరెండర్ లీవు పెట్టుకున్నటువంటి ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ 4,500 కోట్ల రూపాయలు సరెండర్ లీవ్ ఉంది. ట్రాన్స్ఫర్స్లో ఈ ఉద్యోగులు వెళ్ళిపోయినప్పటికీ కూడా వాళ్ళ సర్వీస్ రిజిస్టర్లో సరెండర్ లీవ్ తీసుకున్నట్టుగా ఉంది. కానీ ఇక్కడ వాళ్ళ అకౌంట్కి మాత్రం సరెండర్ లీవు అమౌంట్ జమ కాకుండా కూడా ఉంది. అదేవిధంగా ఉద్యోగుల్ని, ఉపాధ్యాయుల్ని ఎంతో మభ్యపెట్టి ఎంతో ఊరించినటువంటి ఈ ప్రభుత్వం సిపిఎస్ని రద్దు చేస్తాం, మీకు అందరికీ మేము వచ్చిన వెంటనే ఓపీఎస్ ఇస్తామని చెప్పి అనేక కళ్ళబొల్లి వాగ్దానాలు ఇచ్చి ఇప్పుడు ఆ వాగ్దానాలన్నింటినీ దేన్ని నెరవేర్చకపోగా మాకు నెలంతా కష్టపడిన తర్వాత కూడా 15 నెల ఆ నెల 15, 20 తేదీలకు కూడా జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఇది ఉద్యోగ ఉపాధ్యాయుల్ని చాలా చాలా నీచంగా చూస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అందుకని ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేటట్టుగా మేము యూటీఎఫ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ తరఫున మేము ఈ ధర్నాకి పిలిపివ్వడం జరిగింది. అందుకని మాకు వెంటనే మా బకాయిలన్నింటినీ కూడా సకాలంలో చెల్లించాలని, మాకు సకాలంలో మా నెల అయిపోయిన వెంటనే నెల 1వ తేదీ జీతాలు ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి.
1099 రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే రెండు twills shirts, branded men's wear pi buy two get two, buy one get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.